గ్రామీణ విద్యా జ్యోతి భారతి ప్రైవేట్ లిమిటెడ్ హైదరాబాద్ ఆధ్వర్యంలో All India Private Schools Association New Delhi సౌజన్యంతో, సిఎస్ఆర్ ఫండ్ సహకారంతో తెలుగు రాష్ట్రాల్లో మండల స్థాయిలో 500 ప్రీ స్కూల్స్ ప్రారంభించబోతున్నారు. ఈ సందర్భంగా ఫౌండర్ అండ్ డైరెక్టర్ రాంభట్ల శ్రీనివాస్ మాట్లాడుతూ, మండల స్థాయిలలో మెరుగైన విద్యను పిల్లలకు అందించాలనే ఉద్దేశంతో ప్రీ స్కూల్స్ ఏర్పాటు చేయాలని సంకల్పించుకున్నామని అన్నారు. ఇప్పటికీ దేశవ్యాప్తంగా కేరళ, కాశ్మీర్లో ప్రీ స్కూల్స్ ప్రారంభించామని, అదేవిధంగా తెలుగు రాష్ట్రాలలో ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నామని అన్నారు. గ్రామీణ ప్రాంతంలోనే చదువుకున్న ఔత్సాహ యువకులైన మహిళలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అన్నారు. ఎలాంటి పెట్టుబడి లేకుండా తామే ఫండ్ సమకూర్చి స్కూల్స్ ఏర్పాటుకి సహకరిస్తామని అన్నారు. దీనికి అర్హత ఆడవారు మాత్రమే ఉండాలని, చదువు ఇంటర్మీడియట్, 60 సంవత్సరాల లోపు ఉండాలని అన్నారు. 4 ఏళ్లలోపు ఉన్న పిల్లలకు ఈ ప్రీ స్కూల్లో విద్యను అందిస్తున్నామని అన్నారు. మరిన్ని వివరాల కొరకు 6301428410 నెంబర్కు సంప్రదించవలసిందిగా సూచించారు.
నమస్కారం. నా పేరు రాంభట్ల శ్రీనివాస్. నేను గ్రామీణ విద్యాజ్యోతి భారత్ ప్రైవేట్ లిమిటెడ్ ఫౌండర్ డైరెక్టర్ని and All India Private Schools Association executive director మాట్లాడుతున్నాను. గ్రామీణ విద్యాజ్యోతి భారత్ private limited and All India Private Schools Association New Delhi వారి సౌజన్యంతో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రీ స్కూల్స్ తొందరలో స్టార్ట్ 500 ప్లే స్కూల్స్ స్టార్ట్ చేయబోతున్నాం అండర్ సిఎస్ఆర్ ఫండింగ్. అంటే ఒక మండలం లెవెల్లో ఒక ప్లే స్కూల్ పెట్టుకోవడానికి ఆల్ ఇండియా ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్ కింద 3 లక్షల రూపాయల worth equipment, including building rent అవన్నీ కూడా ఇవ్వడానికి ముందుకు వచ్చారు. సో ఈ అవకాశము ఉమెన్ ఎంటర్ప్రీనర్ డెవలప్మెంట్ స్కీమ్ కింద ఇది మేము స్టార్ట్ చేస్తున్నాము. సో దీనికి ఏంటంటే, మండల్ లెవెల్లో ఉన్న ఔత్సాహికులు, చదువుకున్న మహిళలు ముందుకు వస్తే, వాళ్ళు వాళ్ళ సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడి వాళ్ళంతటా వాళ్ళు ఒక ప్లే స్కూల్ రన్ చేసుకునేంత సువర్ణ అవకాశం ఇది. దీనికి వాళ్ళకి ఏజ్ లిమిట్ కూడా అప్ టు 60 ఇయర్స్ వరకు ఉంటుంది. సో ఆంధ్ర, తెలంగాణలో ఉన్న మండల్ లెవెల్లో ఉన్న చదువుకున్న మహిళలు, ఔత్సాహిక మహిళలు వాళ్ళంతటా వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడడానికి ఇది వాళ్ళకి ఒక సువర్ణ అవకాశము. సో ఈ ఈ మీ ఛానల్ ముఖంగా ఇది ఒక సువర్ణ అవకాశం. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
అంటే ఎట్లా అప్రోచ్ కావాలి వాళ్ళు యాక్చువల్గా?
అది వాళ్ళకి ఒక అప్లికేషన్ ఫారం ఉంటుంది. నేను అది కూడా లింక్ పంపిస్తాను మీకు. అప్లికేషన్ వాళ్ళు ఫిలప్ చేసి, వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళు ఏ స్కూల్లో అయితే పెట్టదలుచుకున్నారో, ఎక్కడ ఏ మండలంలో పెట్టదలుచుకున్నారు, ఒకవేళ వాళ్ళు ఏమైనా బిల్డింగ్ ఏమైనా చూసుకుంటే ఆ బిల్డింగ్ రెంట్ కూడా ఇనిషియల్గా అడ్వాన్స్ మా ఆల్ ఇండియా ప్రైవేట్ స్కూల్సే పే చేస్తుంది.
అంటే ఎందుకు ఇది మోటివేట్, అంటే ఎందుకు మోటో తీసుకుంది ఇది మన?
అంటే ఇప్పుడు కొత్తగా, I mean, NEP అని పాలసీ వచ్చింది. New Education Policy 2020 Government of India introduce చేసింది. NEP 2020లో ప్లే స్కూల్ కూడా ఒక మ్యాండేట్. ఇప్పుడు ప్లే స్కూల్ ఇప్పుడు మనకి ప్యాటర్న్ రాబోయే రోజుల్లో 2-3 సంవత్సరాల టైం పీరియడ్లో మన ఎడ్యుకేషన్ ప్యాటర్న్ కూడా మొత్తం చేంజ్ అవుతుంది. ఇప్పుడు మనకి ఎగ్జిస్టింగ్ ఉండదు. సో కొన్ని కొన్ని స్టేట్స్ ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసినాయి, కొన్ని స్టేట్స్ ఇంప్లిమెంట్ చేయాలి. అదొక 2-3 ఇయర్స్లో ఎడ్యుకేషన్ ప్యాటర్న్ చేంజ్ అవుతుంది. దాంట్లో ప్లే స్కూల్ అనేది కూడా మ్యాండేట్. సో ప్లే స్కూల్ ఇప్పుడు మండల్ లెవెల్లో ఒక చిన్న పిల్ల ఒక మండల్ లెవెల్లో ఉండి వాళ్ళ చిన్న పిల్లల్ని పక్క ఊరికి బస్సులో పంపించి, ఆటోలో పంపించి రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉంది. సో దానికి ముందుకు వచ్చి సిఎస్ఆర్ ఫండ్ కింద ఈ ప్రోగ్రామ్ని మేము స్టార్ట్ చేయడం జరిగింది.
ఇప్పుడు పిల్లలకి ఫ్రీ ఆఫ్ కాస్టా లేకపోతే ఏమైనా ఫీజు ఉంటుంది?
ఫీజు ఉంటుంది, నామినల్ ఫీజు ఉంటాయి, నామినల్ ఫీజెస్ ఉంటాయి.
అంటే దాంట్లో ఏం చెప్తారు పిల్లలకి?
ప్లే స్కూల్ బేసిక్గా పిల్లలకంటే స్కూలింగ్ అనేది ప్లే ప్లే స్కూల్ అనేది up to 3 to 4 years వరకు ఉంటుంది.
అంటే ఏ ఏజ్ నుంచి ఏజ్ వరకు?
ఎందుకంటే మనకు ఆ తర్వాత ఎల్కేజీ, యూకేజీ ఆ ప్యాటర్న్ ఉంటుంది. ముందు ప్లే స్కూల్ అనేది కంపల్సరీ ఉండాలి ఇక్కడ according to new NEP policy 2020. Play school కూడా కంపల్సరీ పిల్లలకి ఇప్పుడు.
మనది ఏమైనా వెబ్సైట్ ఉందా? కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఉందా అప్రోచ్ కావడానికి?
నా కాంటాక్ట్ నెంబర్, నా వాట్సాప్ నెంబరు, గ్రామీణ విద్యా జ్యోతి భారత్ ప్రైవేట్ లిమిటెడ్. నా పేరు రాంభట్ల శ్రీనివాస్, నేను డైరెక్టర్ని. నా వాట్సాప్ నెంబర్ 6301428410. మీరు ఏ టైంలో అయినా నాకు వాట్సాప్లో మీ ఇంట్రెస్ట్ ఉంది, మాకు ఇది చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉందని మీరు ముందుకు వచ్చి నాకు వాట్సాప్లో పింగ్ చేస్తే అప్లికేషన్ అవన్నీ ఇక్కడ మేము ఈ ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర ఛార్జ్ చేయము. ఇది చాలా ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, మేము ఈ కార్యక్రమం చేస్తున్నందుకు మేము ఎవరి దగ్గర వాళ్ళ దగ్గర అప్లికేషన్ ఫీజు కాదు కదా ఏమీ తీసుకోము. ఎవరి దగ్గర ఒక రూపాయి కూడా మేము వసూలు చేయము. మా టీం కూడా ఎవరు వసూలు చేయరు. ఇది టోటల్గా ఒక సామాజిక బాధ్యతగా మేము తీసుకున్న ప్రోగ్రామ్ ఇది. అండర్ సిఎస్ఆర్ ఫండ్, అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మేము డెవలప్ చేస్తున్న స్కూల్స్ ఇవి రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఈ ఆపర్చునిటీ, ఈ అవకాశాన్ని మండల్ లెవెల్లో ఉన్న ఔత్సాహికులైన చదువుకున్న మహిళలు దీన్ని ఉపయోగించుకొని మీ అంతటా మీరు మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీరు కూడా ఇంకోళ్ళకి ఒక ఉద్యోగ అవకాశం ఇచ్చే అవకాశం ఇది. దీన్ని అందరూ స్పెషల్గా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.